ఏంటయ్యా మాటలు మాటలతో పనే ఉందండి మా బాకీ మాకు ఇప్పించండి సమయం సందర్భం లేదు మా మావికి చాలా మంది డబ్బులు ఇవ్వాలి కదా చాలా డిపాజిట్లు కూడా ఉన్నాయి వసూలు చేసుకొస్తాను అసలు ఆయన సంపాదించిందంతా ఎక్కడ పెడుతున్నాడు ఎవరికి ఇచ్చాడు ఏం చేస్తున్నాడు ఇవన్నీ తెలుసుకోవాలి ఒకవేళ ఆయన చెప్పలేదు అనుకో నువ్వే అడిగి తెలుసుకోవచ్చు కదా ఎప్పుడు అడిగినా నీకేం తెలుసు అని కసరుకునేవారు బాబు అసలు నీకేం ఏం వద్దంటావు అదేంటి అత్తయ్య మావయ్య తర్వాత ఇంటి బాధ్యత నీదే కదా నువ్వే గట్టిగా అడుగుండాల్సింది అడిగితే వెటకారంగా తీసి పడేసేవారు బాబు సలహా ఇవ్వద్దు వంటింట్లో కూర్చుని కొత్త వంటలు ఎలా చేయాలో ఆలోచించు మగాళ్ళు చెప్పరనుకో మనమైనా ఎలాగోలా తెలుసుకోవాలి కదా వదిన తెలుసుకోవాలంటే వాళ్ళు మనల్ని మనుషులుగా చూస్తే కదా వదినా ఇక నుంచి నేను ఏం చెప్పినా ఏం చేసినా నోరు కూసుకుని పడు ఉండాలి అప్పటికి ఉండబట్టు లేక అడిగితే మనం ఏదో కట్టుకుపోవడానికి అడిగామనుకుంటారు ఏంటి ప్రతిదానికి అసలు ఆ గురించి నీకేం తెలుసు ఇప్పుడేమైంది అన్ని లక్షలున్నా ఆయనకి వైద్యం చేయించడానికి అన్నయ్య దగ్గర చేయి చేపలసి వచ్చింది ఆ బ్యాంక్ అప్పు సంగతి ఏదో తెలియవరకు అప్పులు ఇచ్చేది లేదయ్యా ఐదు వందలు పడిపోతుందంట నువ్వు ఎర్రపప్పు అయితే అక్కడ అప్పులు ఇచ్చేవాళ్ళం లేదు లేదు వెళ్ళాడు హలో కృష్ణ మాకు పార్టీయా ఎందుకు మరి రద్ద నువ్వు నాన్నవు కాపోతున్నావు కథ అందుకే అడిగాం ప్రశ్న మీ ఆవిడి గారు నెల తప్పిన సంగతి మన సత్యమ్మ ఫ్లాట్స్ లో అందరికి చెప్పేసింది ముందు తెలియాల్సిన నీ కాకరణ తెలియడం ఏంటి సంపాదన లేనోడికి చెప్పకూడదు అనుకుందో ఏంటో మీ మామయ్య గారికి ఎలా ఉందండి ఎలా ఉందండి ఆయన చావడానికి సిద్ధంగా ఉన్నాడు నేను చచ్చి బతుకుతున్నాను అవును నువ్వు నెల తప్పేవన్న విషయం బయటోడి చెప్తే నాకు తెలిసింది చూడు అప్పుడైతే వచ్చాను చెప్పలేకపోయావు చెప్పు చెప్పాల్సిన అవసరం నీకు లేదు ఎందుకంటే నేను కోట్లు సంపాదించి నాకు బంగ్లాలు కార్లు ఉండి నా వెనకాల నౌకర్లు చాకర్లు ఉండుంటే నేను ఎక్కడున్నా వెతుకుంటూ వచ్చి స్వీట్ పెట్టి మరీ చెప్పేదాన్ని ఇప్పుడు నేను నథింగ్ నువ్వు సంథింగ్ గ్రేట్ అందుకే ఎందుకండి నేను పోయి మాట్లాడతాను బాధపడతారు ఆ రోజు మీ మామయ్యగారు కోమలో ఉన్నారని చెప్పారు అప్పుడు చెప్తే బాగుందండి మీరు వచ్చే చెప్తావనుకున్నాను అంతేకానీ మేము తీసిపారే అనేది కాదండి ఆ వంక బాగానే దొరికింది అసలు నువ్వు చెప్పకపోడమే కరెక్ట్ ఎందుకంటే నేను ఓడిపోయాను నువ్వు గెల్చావ్ గెలిచావు కాబట్టి నన్ను లక్చెక్కర్లేదు పుట్టపోయే బిడ్డ కూడా మీ నాన్న ఫలానా అని చెప్పుకోవు వాడు అడిగితే లేడని చెప్పు తెల్ల చేతులు ఓడిపోయినాడు చచ్చినోడు కింద లక్క మన ఒప్పందం ప్రకారం నువ్వు గెలిస్తే నేను నిన్ను వదిలేస్తానన్నాను నీకు నాకు సంబంధం లేదని చెప్పాను ఇప్పుడు నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలవని నిరూపించావు పది మందిని పోషించగలనే ధైర్యం వచ్చింది ఓకే నీకు నాలాంటి చేతగాని కూడా అవసరం లేదు అందుకే వెళుతున్నాను ఇంట్లో ఇంట్లోంచే కాదు శాశ్వతంగా నీ జీవితంలోంచి వెళ్ళిపోతున్నాను

దారి బస్ బస్టాండ్కి వచ్చాటి బస్కి వెళ్తున్నావా ఏ దారిలో నీ పుట్టిన ఊరు దారి మూసిపోయింది నీ స్నేహితుల దారి మూసిపోయింది నీ వ్యాపారాల ఎండమాముల దారి కూడా మూసుకుపోయింది ఎప్పటికైనా కళ్ళు తెరిచి చూస్తే నీకున్న ఒకే దారి కనిపిస్తుంది అది నీ భార్య తల ఉంచుకుని తాళి కట్టించుకుంది కదా అని నీ భార్యను తక్కువ చేయకు సృష్టికర్త బ్రహ్మ సరస్వతిని కాదనుకుంటే సృష్టికి చదువు ఉండేది కాదు మహావిష్ణువు మహాలక్ష్మి లేదనుకుంటే కలియుగానికి స్థిరే ఉండేది కాదు ముక్కంటి శివుడు మహాశక్తిని కాదనుకుంటే ఈ మానవ జాతి నిర్వీర్యమైపోయేది శివుడు పార్వతికి ఇచ్చింది ఆమె విలువను పెంచడానికే కాదు ఆమె శక్తిని పంచుకోవటానికి దేవతలే గౌరవించే ఆడదాన్ని మనిషి గౌరవించలేకపోవటం మన దురదృష్టం నీ భార్యను స్వార్థపరు రాన్న నీ కుటుంబం వెక్కిరించిన నీ స్నేహితులు ఇవాళ ఆమెకు బ్రహ్మరథం పడుతూ సన్మానానికి తీసుకెళ్లారు ఎవ్వరి మాటలు ఆమెను ఓదార్చలేవు నీ చేతులు మాత్రమే ఆమె కన్నీటిని తొడవాలి ఇకనైనా నీ పనికి మాలైన పక్కన పెట్టు లేకపోతే భార్యను కాదన్న వాడి బ్రతుకు బస్ స్టాండ్ పాలు అనే మాట నిజం చేసిన వాడు అవుతావు నేను ఇలాగే చెప్తాను వినేవాడికే చెప్తాను ఇంకా చెప్పను వద్దు మావా బస్సు జనంతో కిటకిటకిట్లా ఆడిపోతుంది మన రైల్లో వెళ్దాం మావా నీకేం చేసి నోరు మూసుకురా అలా కదా మావా రైల్లో వెళ్తే టికెట్ ఛార్జీలు కూడా తగ్గుతాయి కదా మావా సంపతి నిన్ను రా అలాగంతా పెట్టి అంతంలో పిల్లడికి ఊపిరి మన మహిళా లోకానికే గర్వకారణమై ఈ ఏటి ఉత్తమ మహిళా అవార్డును అందుకోబోతున్న శ్రీమతి విజయ్ గారిని వేదికపైకి రావాల్సిందిగా సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం మల్లాది సుబ్బమ్మ గారిని అవార్డు గ్రహీత శ్రీమతి విజయ్ గారి గురించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను సభకు నమస్కారం పూజింపబడతారు అన్నది ఆర్యోక్తి ఎక్కడ స్త్రీలు అన్ని రంగాల్లో పైకి వస్తారో ఎక్కడ స్త్రీలు పురుషులతో సమానంగా గౌరవింపబడతారో ఆ దేశం ఆ జాతి ప్రగతి సాధించినట్లు అందుకే ఆడద గడప దాటి బయటికి రావాలి మగవాడితో సరి సమానంగా నడవాలి ఇవాళ చిరంజీవి విజయ్ చూపించిన పద్ధతులను అనేక మంది అనేక కాలనీల్లో ఫాలో అవుతున్నారు శ్రీమతి విజయ గారికి ఈ ఘన సన్మానం జరగటం ఉత్తమ మహిళా అవార్డునివ్వటం స్త్రీ జాత్యే గర్వకారణంగా నేను భావిస్తున్నాను అందుకు ఆమెను అభినందిస్తున్నాను ఆశీర్వదిస్తున్నాను ఈ అవార్డుని బహూకరించవలసిందిగా గౌరవనీయులైనటువంటి మంత్రివర్యుల్ని ఆహ్వానిస్తున్నాను ఎప్పుడు నేను గెలిచాను ఓడిపోయానో తెలియడం లేదు నేనేం చేసినా నా కోసం చేశాను నా సంసారం నిలబెట్టుకోవడానికే చేశాను ఈ సన్మానం కోసం ఈ చప్పట్ల కోసం కాదు ఆడిది పూలు బొట్టు పెట్టుకున్నా చీర కట్టుకున్నా తన భర్త మెచ్చుకోవాలని కోరుకుంటుంది అలాంటిది ఇంతమంది నన్ను మెచ్చుకుంటుంటే నాకు పూర్తి స్వేచ్ఛనిచ్చి నన్ను ప్రోత్సహించి నేను ఇంతటి గుర్తింపు పొందడానికి కారకులైనా మెచ్చుకోవడానికి రాలేదు మా ఇంటి నాలుగు గోడల మధ్య జరిగిన దానికి మీ అందరి ముందు నిలదీసి అడగడానికి వచ్చాను కృష్ణ నో ఎవరు మాట్లాడద్దు దేవుడి గారి సంగతి మీకేం తెలుసు నేను ముందుకు వెళ్ళాలని పైకి రావాలని నేను వేసే ప్రతి అడుగు అడుక్కి అడుగు చెప్పేది ప్రశ్నలు వేసేది సలహాలు ఇచ్చేది నేను తెలికి గాల్లో మేడలు కట్టాను ఈవిడా నేల మీద ఉంది వ్యాపారం చేయడానికి అనుభవం కావాలని చెప్పింది అవసరం లేదని చెప్పాను ఉద్యోగం మానవ ఇంట్లో కూర్చుని ఆడదానివి నీకేం తెలుసని కొట్టి మారేశాను వ్యాపారంలో దెబ్బతిన్నాను రియల్ ఎస్టేట్ లో మోసం ఉద్యోగం లేదు రోడ్డు మీద రోడ్డు మీద పడ్డాను నేను ముండిగా తప్పుదారులో వెళ్తుంటే ఒద్దని వారించింది వాదించింది అంతేగాని నువ్వు వెళ్ళడానికి వీలేదని గట్టిగా నిలదీసుంటే నాకు ఎదురు తిరుగుంటే తను మాట వినేవాండేమో చిన్నపిల్లడు మట్టి తింటుంటే తల్లి తప్పని చెప్పడమే కాదు మట్టి తినకుండా చేతులు కట్టేయాలి అలా చేయకపోవడం తప్పు అంది కదా చివరికి నేనే ఓడిపోయాను తనే గెలిచింది మా ఒప్పందం ప్రకారం వదిలేస్తాన్నాను అంటే తను సాధించిన విజయాన్ని వదులుకోవడానికి సిద్ధపడింది కానీ కాపురాన్ని వదులుకోవడానికి ఇష్టపడలేదు అలాంటి భార్యను వదులుకోవడం జీవితంలో నేను చేసిన సరిదిద్దుకోలేని తప్పు పెళ్ళాన్ని తప్పు చేస్తే ఏ మొగుడు ఊరుకోడు అలాగే మొగుడు తప్పు చేస్తే ఏ బెళ్ళని కూడా ఊరుకోకూడదు నేను చేసిన తప్పు ఇంకెవరో చేయకూడదు అని చెప్తున్నాను నా టెంపు అహంకారం అత్యాశ పొగడిపోతాను పతను తనది సంస్కారం ఆ సంస్కారానికి తల ఉంచి నమస్కరిస్తున్నాను ఇంతమందిలో నన్ను క్షమించమని అడుగుతున్నాను జీవితంతో తనతో కలిసి నడిచే అవకాశం ఇవ్వని అడుగుతున్నాను ప్లీజ్ ప్లీజ్ విజయ